Hi, good evening. నిన్న జరిగిన ప్లేన్ క్రాష్ మీ అందరికి తెలిసిందే. అందులో రెండు వందల నలభై ఒకటి మంది చనిపోయారు ప్లేన్లో ఉన్నవాళ్ళు. ఒకే ఒక సర్వైవర్ విశ్వేష్ కుమార్ అని, ఆయన బ్రిటిష్ నేషనలిస్ట్. అయిన ప్రమాదవశాత్తు వాళ్ళ బ్రదర్ కూడా చనిపోయాడు. కిందన అది మెడికల్ కాలేజ్ మీద పడడం మీద, మెడికల్ హాస్టల్ మీద పడడం మీద అందులో ఒక ట్వంటీ ఎయిట్ ప్లస్ ఇంకా చనిపోయారు. ఇంకా ఫెటల్స్ పెరుగుతున్నారు. అయితే ఏమైందంటే, ఇది ఎయిర్ ఇండియాకి అయితే సిక్స్త్ ఇది. ఇంతకుముందు కూడా చాలా అయ్యాయి ఎయిర్ ఇండియాలో. అలాగని ఇప్పటిదాకా అయిన వాటిలో అన్నీ బోయింగ్వే. ఎయిర్ ఇండియాకి అయినవన్నీ బోయింగ్వే. అందులో సెవెన్ త్రీ సెవెన్ ఉన్నాయి, seven Boeing seven three seven ఉంది, Boeing seven four seven seven zero seven ఉంది, సెవెన్ ఫోర్ సెవెన్ రెండు ఉన్నాయి. ఇది seven eight seven eight Dreamliner ఇది. అయితే ఏంటంటే డ్రీమ్ లైనర్కి ఇది ఫస్ట్. ఇది సెవెన్ ఎయిట్ సెవెన్లో బోయింగ్కి అయింది ఫస్ట్ యాక్సిడెంట్ ఇది. ఎందుకంటే రెండు వేల ప పదకొండులో లాంచ్ చేశారు ఇది. ఇదే ఫస్ట్ యాక్సిడెంట్ అనమాట. కానీ సెవెన్ త్రీ సెవెన్లో ఇవన్నీ చాలా అయ్యాయి. ఇంతకుముందు ఏమయ్యాయంటే రెండు వేల పదిలో ఎయిర్ బస్ వాడు ఏ త్రీ ట్వంటీ నియో అని దింపాడు. నియో అనేది ఏంటంటే జస్ట్ కొంచెం మైలేజ్ పెంచాడు. దానికి వెంటనే వీడు కౌంటర్ కౌంటర్ కింద వీడు ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ని మ్యాక్స్ అని చేసి ఇంజిన్ పెద్దగా పెట్టేశాడు. అవి ఫిట్ అవుతాయా లేదే అని ఏం చూడలేదు వాడు. ఎలా పడితే అలా పెట్టేశాడు దాన్ని ఇంజిన్లో పెట్టేసి నోస్ షేప్ మార్చాడు అనమాట. అది పైకి వెళ్ళినప్పుడు కొంచెం ఫ్యూల్ ఎకానమీకి వీటి కోసం స్పీడ్ కోసం అది నోస్ షేప్ మార్చుకునేది. ఎంసీఏ ఎంసీఎస్ అనే సాఫ్ట్వేర్ వేసాడు బోయింగ్ వాడు. అయితే ఏంటంటే ఆ ఎంసీఎస్ సాఫ్ట్వేర్ చాలామంది తెలియదు, అది యూజ్ చేయడం, అది పైలట్స్ కూడా తెలియదు. ఎందుకంటే ఆ బోయింగ్కి అప్పుడు దాకా వర్క్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరిని అందులో ట్రావెల్ చే ట్రావెల్ చేయను అన్నారు వాళ్ళు, ఆ బోయింగ్ కంపెనీ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకి దాని మీద అప్పుడు అంటే ఆ ఎయిర్ క్రాఫ్ట్ మీద అంత నమ్మకం వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ఎంసీఎస్ వల్ల చాలామంది తెలియకపోవడం వల్ల పైలట్స్కి అది రెండు వేల పద్దెనిమిదిలో ఒక క్రాష్ అయింది. లయన్ అనే ఒక ఎయిర్లైన్స్ క్రాష్ అయింది, అందులో చాలామంది చనిపోయారు. మళ్ళీ ఫైవ్ మంత్స్లో విత్ ఇన్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ ఇథియోపియన్ ఎయిర్లైన్స్ కూడా యాక్సిడెంట్ అయింది సేమ్. అందులో కూడా మొత్తం టోటల్ లాస్ అనుకుంటా, అందరూ అందరూ చనిపోయినట్టున్నారు అందులో. ఇలాగ అవుతూనే ఉన్నాయి. అది బోయింగ్కి ఏం కొత్త కాదు. ఎయిర్ ఇండియాకి అయితే ముందు అయినవి ఏంటంటే సెవెన్ ఫోర్ సెవెన్ అది బాంబ్ బాంబ్ బ్లాస్ట్ అయింది. అది Canada to nineteen eighty five Canada to Bombay వస్తున్నప్పుడు. సో ఏం చెప్తున్నానంటే నేను ఇప్పుడు దీని ద్వారా, ఇది ఎయిర్ ఇండియా తప్పు అవ్వచ్చు, లేదా బోయింగ్ తప్పు అవ్వచ్చు. కానీ పక్కా కంప్లీట్గా మనం అది ఎయిర్ ఇండియాదే తప్పని మనం చెప్పలేము. అది అది యాక్చువల్లీ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది అది, ఆ ఫ్లైట్ అది. ఆ ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వస్తున్నప్పుడు కూడా అందులో ట్రావెల్ చేసిన వాళ్ళు కూడా చెప్తున్నారు వాళ్ళు, ఇది యూజువల్గా లేదు, కొంచెం అన్యూజువల్గా ఉంది ఈ ఫ్లైట్, కొంచెం ఏవి పని చేయట్లేదు అని చెప్పేసి. ఇంకో ప్రాపగండా ఏం నడుస్తుందంటే టర్కిష్ వాళ్ళకి మొన్న మొత్తం ఇండిగో వాళ్ళకి ఎయిర్ ఇండియా వాళ్ళకి వీళ్ళందరికీ ట- టర్కీ వాళ్ళు చేస్తున్నారు అనమాట మొత్తం మెయింటెనెన్స్ అంతా. ఇప్పుడు ఇండిగో వాడు దాన్ని వదిలేశాడు ఇంకా, మీరు మాకు ఇంకో పని చేయొద్దు అని చెప్పేసి అని. ఎప్పుడైతే వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్ చేశారో టర్కీ వాళ్ళు. అయితే ఏంచింది, ఎయిర్ ఇండియా వాడు ఎక్స్టెండ్ చేశాడు వాళ్ళని. ఎక్స్టెండ్ చేసినందుకు ఇప్పుడు దాని మీద కూడా ప్రాపగండా నడుస్తుంది, వాళ్ళు ఏం చేశారా లేదా అన్నది. అదొకటి. కానీ చనిపోయిన వాళ్ళు మాత్రం తిరిగి తిరిగి తీసుకురాలేం, ఎందుకంటే ఏ టైం ఎలాగుంటుందో ఎవరికి ఏం తెలీదు. ఇక్కడ అలాగే కాశ్మీర్కి వెళ్దాం అంటే టెర్రరిస్టులు అటాక్ అవుతుంది, ఎయిర్లైన్స్ ఎక్కుదామంటే అది ఎప్పుడు కూలిపోద్దో తెలియదు, ఎక్కడ మనం కూర్చొని ప్రశాంతంగా భోజనం చేద్దామంటే ఏదో మన మీద పడిపోద్దో తెలియదు. ప్రాణాలకైతే నమ్మకం లేదు. సో ఇది ఒకరు ఇది ఒకళ్ళ మీద బ్లేమ్ చేయడం తప్పని చెప్తున్నాను అంతే.